سبير درو هاڻي سڀيرو اپني طرف تي کڻي وڌي پوندي آهي ۽ سڀيرو حاضر ٿي حاصل ٿي رهيو آهي مان ٿو ڪپڻا هاڻي 4 100 100 శ్రీనివాస్ గారు ఎప్పుడన్నా రావాలి సాయిశ్రీ శ్రీనివాసరావు గారు ఎప్పుడున్నా రావాలి पंज कार चवीम येछना पडो राइट रिकॉर्ड हां बाय बाय दारो का स्नैप हिड धरगा न नो रारे दार हिड धरगा न

રાઈટ સાહેબ થેન્ક યુ રાઈટ સાહેબ બાબા તૈયાર સર સર કન્ટીન્યુ multim right, firma <laughs> right, ಆಯ್ತು ಅಂದ್ರೆ ಬೈಲರ್ ಬೈಕ್ ಸರ್ ಒ

கேளைங்கயா வாங்க வாங்க இந்த பை ஏ தெற்கே தெற்கே என்ன தெற்கே இருக்கு நாங்க நாங்க தயரம் ஜெபினாயிங்க இங்க வந்து பாருங்க இந்த ஷாட் என்னடா

ಓಕೆ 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 గౌరవనీయులైన శ్రీ వాసవి హోల్సేల్ కాఫ్ మర్చెంట్ వెల్ఫేర్ నందు ఈరోజు రెండు సంవత్సరాలకి కలిపి ఎన్నికలు నిర్వహించి అద్దెపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వాళ్ళ టీం ఎన్నికలు నిర్వహణ జరిగింది ఈ ఎన్నికల నిర్వహణలో అధ్యక్షుడైనట్టు నేను చామర్తి గోపాలకృష్ణ అని నేను ఈ ప్రజల ఆశీస్సులతో ఈ కమిటీ నెంబర్ల ఆశీలతో ఆశీ వెల్ఫేర్ క్లాత్ మార్కెట్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులతో నేను ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తున్నాను నా మీద ఎన్నో ఆశలు పెట్టుకొని నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు కాబట్టి ఈ ఆశీ హోల్సేల్ క్లాత్ పార్టీ వెల్ఫేర్ నందు నేను అభివృద్ధికి పూర్తిగా తోడ్పడతాను ఈ అసోసియేషన్కి ఎలాంటి మార్పు తీసుకురావాలి ఎలా ఎలా ఉండాలి అనే దానికి మా కమిటీ వాళ్ళందరూ నిర్ణయించుకొని సరైన దారిలో గాడిలో పెట్టుకొని వ్యాపారం పరిధిలో కూడా ఎట్టి నుంచి ఎట్టి తీసుకెళ్ళాలి ఏం చేయాలా ఆఫీసులతో కానీ ఎటు ఈ జిఎస్టీ ఆఫీసులతో కానీ లేబర్ డిపార్ట్మెంట్లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అన్నీ కలుపుకొని అందరు అందరి కలుపుకొని మా కమిటీ వాళ్ళ రామదండ్రులాగా ఉందండి మా సైన్యం రామదొడ్డు వీళ్ళందరినీ కలుపుకొని తీసుకెళ్లి ముందుకు తీసుకెళ్ళి ఈ అసోస్ ఈ ని అభివృద్ధి పథకంలో తీసుకెళ్తా అని చెప్పి ఈ రకంగా ఈ ప్రమా సభాముఖంగా ఇవాళ ప్రమాణ స్వీకారం జరిగింది ఈ ప్రమాణ స్వీకారం మీరందరూ అందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను ఫస్ట్ నిర్ణయం ఒక నిర్ణయం తీసుకుంటున్నాను రేపు సోమవారం నాడు ఉదయం పదకొండు గంటలకి మన బహల్గాంలో హిందువుల్ని ఉగ్రవాదులు ఊచ్చకోతకు కోసినందుకు గాను రేపు మా అసోసియేషన్ వాసి హోల్సేల్ కార్పొరేట్ అసోసియేషన్ నుంచి కూడా ఒక సంఘీభావం తెలుపుతూ ఒక ర్యాలీగా నిరసన కార్యక్రమం తెలియపరచడానికి ఈ సందర్భంగా మా వాసమి మార్కెట్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి హాజరై సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం వాళ్ళకి మరణించిన వాళ్ళందరికీ కూడా ఊరేగింపుగా వెళ్ళి మరణించిన వాళ్ళందరికీ కూడా సంతాపం తెలియపరుస్తూ ఈ భారత మోడీ గారికి మనం మద్దతు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని రూపం రూపకల్పన చేసుకుంటాం ఇక్కడ నుంచి మా వాసి హోల్సేల్ ట్రాన్పొరేషన్ హాయిల్ఫర్ అసోసియేషన్ నుంచి కూడా అక్కడ బ్రిడ్జి దాకా బ్రిడ్జి దాకా వెళ్ళి అక్కడ యూటర్లు తీసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తామండి ఆయన పొత్తు ఉదయం ఖచ్చితంగా పదకొండింటికి ఈ ఈ ప్రమాణ స్వీకారం సందర్భంగా నేను తీసుకునే మా అందరూ అందరితో సహాయ సహకారాలతో వాళ్ళకి మరణించిన వాళ్ళందరికి కూడా సంతాపం తెలియజేసి కాబట్టి సంతాపం తెలియజేసుకుంటూ ఈ తొలి నిర్ణయంగా తీసుకుంటున్నాను శ్రీ వాసవి హోల్సేల్ క్లాత్ మర్చెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రకటన ఏమనగా ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం జరిగిన రెండు సంవత్సరాలకు ఒక పరిహారం జరిగిన ఎన్నికలలో అధ్యక్షులుగా శ్రీ శామర్తి గోపాలకృష్ణ గారు ఏకాన్ని ఎన్నికయ్యారు అలాగే వైస్ ప్రెసిడెంట్గా శ్రీ పొల్లకండం శ్రీనివాసరావు ఎన్నికల్లో గెలుపొందినారు అలాగే కార్యదర్శిగా శ్రీ అమరావతి శ్రీనివాసరావు ఎన్నికల్లో గెలుపొందినారు అలాగే సహాయ కార్యదర్శి శ్రీ సింగం శెట్టి నిరాంజనేయులు గారు ఎన్నికల్లో గెలుపొందినారు హోశాధికారిగా శ్రీ చక్క రాఘ శ్రీనివాసరావు ఏకంగా నిర్ణయించబడినారు అలాగే ఈ కమిటీకి అసోసియేషన్ కమిటీకి సంబంధించి పది మంది సభ్యులు కమిటీ సభ్యులు కూడా ఎన్నికలలో మెజారిటీతో గెలుపొందినారు వారందరి సమక్షంలో ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రులైనటువంటి చాలామంది ఉన్నారు వాళ్ళలో ప్రముఖుడు మాకు సహ సలహాదారుడైనటువంటి శ్రీ కానుల ప్రవీణ్ కుమార్ గారు అలాగే శ్రీ కానుల వెంకటేశ్వర కోటేశ్వరరావు గారు అలాగే చాలామంది ప్రముఖులు చాలామంది ఉన్నారు వాళ్ళందరి సహాయ సహకారాలతో ఈ నూతన కమిటీ ఏదైతే చేయాలని అనుకొని వచ్చాము ఒరవడితో వచ్చాము అవన్నీ నెరవేర్చగలవారు అని చెప్పి సభాముఖంగా కమిటీ మూలకంగా మీ అందరి ద్వారా మా యొక్క సభ్యులకే కాదు బయట సభ్యులు కూడా ఇక్కడ వసతులు కానివ్వండి ఉచిత మజ్జిగ పంపిణీ కానివ్వండి మిగతా అన్ని విషయాల్లోనూ అధ్యక్షులు కమిటీ సహాయ సహకారాలతో మేము ముందుకు వెళ్తామని చెప్పి మీ ద్వారా మీ ప్రకటన చేస్తున్నాం జయవాసమి జై శ్రీనివాస